ఆన్లైన్ గేమింగ్ యాప్స్ అలాగే betting apps ఇప్పుడు కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి, సమాజాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్ యాప్స్ మీద అలాగే betting apps ఏ అయితే ఉన్నాయో వాటి మీద ఉక్కుపాదం మోపుతూ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025ను ఇప్పుడు పార్లమెంట్లో అలాగే రాజ్యసభలో ఆమోదం తెలిపేలాగా చేసే నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025 ద్వారా ఏ ఏ ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు నష్టపోబోతున్నాయి, ఏ ఏ కంపెనీల మీద ఇది ప్రభావాన్ని చూపించబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025 లోక్సభ రాజ్యసభల్లో ఆమోదం, ఏ ఏ యాప్ల మీద ప్రభావం చూపబోతుంది అనేది ఒకసారి మనం కనుక చూసుకున్నట్లయితే, ఆన్లైన్ గేమింగ్ మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. అశ్విని వైష్ణవ్ ప్రవేశపెట్టినటువంటి the promotion and regulation of online gaming bill 2025 parliament వర్షాకాల సమావేశంలో భాగంగా బుధవారం రోజు లోక్సభలోను గురువారం రోజు రాజ్యసభలోను ఆమోదం పొందాయి. ఈ చట్టం ఎలక్ట్రానిక్ క్రీడలు, సాధారణ గేమింగ్ను ప్రోత్సహించడానికి ఉద్దేశించింది. కానీ వ్యసనం, ఆర్థిక నష్టాలు, భద్రతాపరమైనటువంటి ముప్పులను దృష్టిలో ఉంచుకొని రియల్ మనీ గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ను ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా నిషేధిస్తూ ఉంది. ఈ బిల్లు లోక్సభలో ఎలాంటి చర్చ లేకుండానే ఆమోదం పొందింది. ఎన్నికల సంఘం ద్వారా బీహార్లోని ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ మీద చర్చ జరపాలంటూ ప్రతిపక్ష సభ్యులు డిమాండ్ చేస్తూ నినాదాలు చేయడంతో ఈ బిల్లును చర్చ లేకుండానే ఆమోదించారు. ఇప్పుడు పార్లమెంట్ ఉభయ సభల ఆమోదం లభించడంతో ఆన్లైన్ మనీ గేమింగ్ను అందించడం లేదా ప్రోత్సహించడం నేరంగా పరిగణిస్తూ ఉన్నారు. ఈ నేరానికి గరిష్టంగా 3 ఏళ్ల జైలు శిక్ష లేదా కోటి రూపాయల జరిమానా లేదా ఒక్కొక్క సందర్భంలో ఈ రెండు శిక్షలు కూడా విధించవచ్చు. ఈ బిల్లు ఆన్లైన్ మనీ గేమ్లకు సంబంధించిన ప్రకటనలను నిషేధించడంతో పాటుగా బ్యాంకులు, ఆర్థిక సంస్థలు అటువంటి గేమ్ల కోసం నిధులను బదిలీ చేయకుండా కూడా అడ్డుకుంటుంది. ప్రభుత్వం ఈ బిల్లును ఎందుకు తీసుకొచ్చింది అనేది కనుక మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే, ఆన్లైన్ మనీ గేమింగ్లో ప్రజలు వారి జీవితకాలపు పొదుపు మొత్తాన్ని కూడా ఈ ఆన్లైన్ మనీ గేమింగ్ ద్వారా కోల్పోతూ ఉన్నారని ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ ఆయన ఎంపీలకు తెలిపారు. ఆన్లైన్ మనీ గేమింగ్ వల్ల కలిగేటువంటి వ్యసనం, ఆర్థిక నష్టాలను అరికట్టడమే ప్రభుత్వ ఉద్దేశమని, అయితే ఎలక్ట్రానిక్ క్రీడలు, సామాజిక గేమింగ్ను మాత్రం ప్రోత్సహిస్తామంటూ కూడా అశ్విని వైష్ణవ్ అయితే స్పష్టం చేశారు. చాలా ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్లు మనీ లాండరింగ్, ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడానికి, అలాగే ఉగ్రవాద సంస్థల మధ్య సందేశాల మార్పిడికి దుర్వినియోగం అవుతున్నాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. విదేశాల నుంచి పనిచేసేటువంటి చాలా ఆన్లైన్ మనీ గేమింగ్ సర్వీస్ ప్రొవైడర్లు రాష్ట్రాల నిబంధనలను తప్పించుకుంటున్నాయని, పన్నులు ఎగవేస్తున్నారని, సరిహద్దు దాటి జరిగేటువంటి కార్యక్రమాల వల్ల చట్ట అమలు అధికారులకు కూడా సవాళ్లు ఎదురయ్యేలాగా చేస్తుందంటూ కూడా మంత్రి తెలియజేశారు. ఈ బిల్లు ఏ ఏ యాప్ల మీద ప్రభావం చూపిస్తుంది అనేది ఒకసారి మనం గనక మాట్లాడుకుంటే, వెంచర్ క్యాపిటల్ సంస్థ అయినటువంటి లూమికై ప్రకారంగా 2029 నాటికి భారత ఆన్లైన్ గేమింగ్ మార్కెట్ విలువ 3.6 బిలియన్ డాలర్లకి చేరుకుంటున్నట్టుగా అంచనా వేస్తున్నారు. ఈ బిల్లు కారణంగా ముఖ్యంగా ప్రభావితమయ్యేటువంటి కొన్ని యాప్లు కనుక చూసుకున్నట్లయితే, డ్రీమ్ 11 యాప్ అగ్రశ్రేణి భారత క్రికెటర్ల ప్రచారం, ఇతర మార్కెటింగ్ ప్రయత్నాల వల్ల డ్రీమ్ 11 వంటి ఫ్యాంటసీ క్రికెట్ గేమింగ్ యాప్లు బాగా ప్రాచుర్యం పొందాయి. ఈ యాప్ల విలువ 8 బిలియన్ డాలర్లుగా మారింది. ఈ ప్లాట్ఫామ్లో వినియోగదారులు కేవలం 8 రూపాయలు చెల్లించి టీంలను రూపొందించవచ్చు. సో ఆ డ్రీమ్ 11 యాప్ మీద కూడా ప్రభావం అయితే పడబోతుంది. Mobile Premier League MPL pitch book data ప్రకారంగా దీని విలువ 2.5 బిలియన్ డాలర్లు. దీని మీద కూడా ఇప్పుడు ప్రభావం పడబోతుంది. ఇతర యాప్లు చూసుకున్నట్లయితే my 11 circle, హౌజాట్, అలాగే SG 11 fantasy, WinZO, games 24x7, Junglee games, poker Baazi, games craft, Nazara technologies. So వీటన్నింటి మీద కూడా ఈ బిల్లు అయితే ప్రభావం చూపిస్తుంది. ఈ బిల్లు వార్తలతో పోకర్ బాజీలో వాటా ఉన్నటువంటి నజారా టెక్నాలజీస్ షేర్లు ముంబై స్టాక్ ఎక్స్చేంజ్లు 13% అయితే పడిపోయాయి. అలాగే డెల్టా కార్ప్ షేర్లు దాదాపు 7% పడిపోయినప్పటికీ ఆ తర్వాత కోలుకొని 1% లాభంతో ముగిశాయి. డ్రీమ్ 11, మొబైల్ ప్రీమియర్ లీగ్ ఈ విషయం మీద స్పందించడానికైతే నిరాకరించాయి. విశ్లేషకుల అభిప్రాయాలు కనుక చూసుకున్నట్లయితే, పార్థ్ చద్దా అతను online real money gaming, e sports మధ్య తేడాను ప్రభుత్వం గుర్తించడం చారిత్రాత్మక నిర్ణయం అంటూ కూడా స్టాన్ సిఇఓ సహ వ్యవస్థాపకుడైనటువంటి పార్థ్ చద్దా అతను తెలియజేయడం జరిగింది. అలాగే అసలు ఈ ఆన్లైన్ గేమింగ్స్ వల్ల, ఈ ఆన్లైన్ మనీ గేమింగ్స్ వల్ల భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయుల్లో 45 కోట్ల మంది భారతీయులు ప్రభావం చూపిస్తుందని ఈ ఆన్లైన్ మనీ గేమింగ్ యాప్లు. దానివల్ల సంవత్సరానికి ఈ 45 కోట్ల మంది 20,000 కోట్ల రూపాయల ఆర్థిక ఇబ్బందుల్లో వారు కూరుకుపోతున్నారంటూ కూడా తెలియజేయడం జరిగింది. సో ఈ ఆన్లైన్ మనీ betting apps ఏవైతే ఉన్నాయో వీటిని నిషేధిస్తూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని యాప్స్ మీద ఉక్కుపాదం మోపుతూ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం మీద అయితే హర్షాతిరేకాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే కేవలం ఈ అప్లికేషన్స్లో, అంటే ఈ యాప్స్లో చాలామంది ఆన్లైన్లో మనీ బెట్టింగ్కి పాల్పడి వారు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో, సో అటువంటి పరిస్థితులు పునరావృతం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యాప్ల మీద ఉక్కుపాదం మోపుతుంది. ఈ చట్టం ప్రకారంగా చూసుకున్నట్లయితే నిజంగా ఈ బిల్ ఆమోదం అయితే పొందింది. ఈ బిల్ వల్ల ఇప్పుడు 45 కోట్ల మంది భారతీయులైతే వారు రక్షించబడుతూ ఉన్నారు. ఏడాదికి ఈ 45 కోట్ల మంది భారతీయులు 20,000 కోట్ల రూపాయలు ఆర్థిక నష్టాల్లో వారు కూరుకుపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ online money betting apps. So వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదం మోపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా ఈ బిల్లును అటు పార్లమెంట్లోనూ ఇటు రాజ్యసభలోనూ ప్రవేశపెట్టడం, ఆ తర్వాత ఆ బిల్లు ఆమోదం పొందడం, ఇప్పుడు ఆమోదం పొందినటువంటి ఈ బిల్లు మీద హర్షాతిరేకాలు వ్యక్తమవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. కాబట్టి నిన్న వర్షాకాల సమావేశంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లుల్లో ఇది ఒక అద్భుతమైనటువంటి బిల్లుగా చెప్పచ్చు. Online gaming bill 2025 will now protect many families from financial losses and prevent suicides. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఎంతోమంది ఈ ఆన్లైన్ గేమింగ్ వల్ల అప్పుల ఊబిలో కూరుకుపోయి వారు బయటపడలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఈ నేపథ్యంలోనే ఈ ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025 అనేది ఇప్పటి నుంచి ఎన్నో వేల కుటుంబాలను ఇది కాపాడుతూ ఉంటుంది, ఇక సూసైడ్ నుంచి రక్షిస్తూ ఉంటుందంటూ కూడా కొంతమంది అయితే అంచనా వేస్తూ ఉన్నారు. Thank you so much.